మా పుల్లూరు నేను గ్రామ పంచాయతీలో కాదా ఇరవై సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను కారవర్ కాదు అయితే నాకు బీపీ షుగర్ థైరాయిడ్ మూడు మంచి లాస్ట్ ఏమైందంటే నాకు నెత్తులు మొత్తం గడ్డ కట్టింది చేయి రానీక రాకుండా ఇది కూడా పూర్తిగా నాకు లెఫ్ట్ సైడ్ ఏమో ఫెరాలే తీసు వచ్చింది అంతకుముందు బీపీ షుగర్ ఉండే థైరాయిడ్ కూడా ఉండే ఈ నాలుగు వాళ్ళు ఏమైందంటే నాకు చేయి రాణిక రాకుండా ఎప్పుడైతే మా సార్ బాధ చెప్పిర దీని గురించి రెండు నెలలు అయ్యే వాడు అంటే ఏరి వాడుకో వీఆర్ విఆర్ ఫోర్ వాటి రెండు నెలల నుంచి వాడుతున్నాను వాడుతున్న అప్పటి నుంచి నాకు చైరీ అయింది బీపీ కంట్రోల్ అయ్యింది షుగర్ కంట్రోల్ అయ్యింది షుగర్ తిన్నాక నూట యాభై ఇంకప్పుడు చెక్ చేసుకోవాలి షుగర్ నూట యాభై తిన్నాను ఎంత ఉండే మూడు రోజులు తక్కువ నూట నూట ఆరోగ్యం మంచిగా ఉంది నాకు మంచిగా రాయగలుగుతున్నాను కరోబార రాసే పాలేదు గ్రామ ప్రతి ఒక్కరి రాసి ఉంటుంది